టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో చేస్తున్న వ్యాఖ్యల విషయంలో ముందస్తుగా బీజేపీ పెద్దల నుంచి చాలా అంశాల్లో అనుమతులు తీసుకొని మరీ మాట్లాడుతున్నారా అన్న అనుమానం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఎన్నికలు అయిపోయే వరకు సహకరించండి, ఆ తర్వాత మీ సిద్ధాంతాలకు అనుగుణంగానే పనిచేద్దాం, అప్పటి వరకు మాత్రం ఒక్క ఏపీ విషయంలో మాత్రం మీ సిద్ధాంతాల గురించి మాట్లాడద్దండి, మీ సిద్ధాంతాలను రుద్దుతాం ఏపీలో అని మాట్లాడవద్దండి అని బీజేపీ పెద్దల వద్ద, నరేంద్ర మోడీ, అమిత్ షా వద్ద చంద్రబాబు నాయుడు ఏమన్నా అనుమతులు తీసుకొని మాట్లాడుతున్నారా? అందుకే బీజేపీ నాయకులు కూడా సైలెంట్గా ఉంటున్నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న కొన్ని విషయాల్లో అన్న అనుమానం అయితే కలుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై చంద్రబాబు నాయుడు విపరీతంగా వ్యతిరేక ప్రచారం అయితే చేస్తూ వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ తోడయ్యారు, మీడియా కూడా తోడయ్యారు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రచారం ఎలా ఉంది అంటే చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఈ దేశంలోనికి ఎప్పుడైతే కంప్యూటర్లు రావడం మొదలైందో ఆ సమయంలో కమ్యూనిస్టులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేశారు. కంప్యూటర్లను ప్రభుత్వాలు ప్రోత్సహించడానికి వీల్లేదు, కంప్యూటర్లు వస్తే పది మంది చేసే వర్క్ను ఒక కంప్యూటరే చేస్తుంది, దానివల్ల ఈ దేశంలో కోట్లాది మంది ఉపాధి కోల్పోతారు, లక్షలాది మంది నిరుద్యోగులై రోడ్ల మీదకి వస్తారు, కాబట్టి కంప్యూటర్ వర్క్ని ప్రోత్సహించకూడదు అంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, డిమాండ్ కూడా చేశారు. కానీ ఏం జరిగింది? ఆ తర్వాత కంప్యూటర్లే ఈ దేశంలో కోట్లాది మందికి అన్నం పెడుతూ ఉన్నాయి. ఇప్పుడు land titling act కూడా దాదాపు అలాంటిదే. ఇప్పుడు ఒక గ్రామంలో, ఎవరి గ్రామంలో అయినా చూస్తే వివాదాలకు సంబంధించిన భూములు ఏదో నాలుగో ఐదో ఉంటాయి, వందలో నాలుగో ఐదో వివాదాలకు సంబంధించి ఆ కోర్టుల్లోనో లేకుంటే అన్నదమ్ముల మధ్య పంచాయతీనో లేకుంటే గట్టు పంచాయతీలో ఏవో అంతా ఒక ఐదు శాతం ఉన్నాయనుకుందాం. మిగిలిన తొంభై ఐదు శాతం మంది భూముల్లో పెద్దగా ఏం వివాదాలు ఉండవు. ఇప్పుడు land titling act రావడం ద్వారా ఆ తొంభై ఐదు శాతం మంది ఏ ఏ భూములు అయితే వివాదాలు లేకుండా ఉన్నాయో వాటన్నిటికీ తక్షణం గ్యారంటీ లభిస్తుంది. ప్రస్తుతం ఎలా ఉందంటే పరిస్థితి దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, చాలా డబ్బులున్న వ్యక్తులైనా సరే భూములు కొనాలంటే భయపడే పరిస్థితి. మరీ ముఖ్యంగా సిటీలో కావచ్చు, తమకు తెలియని ప్రాంతాల్లో కావచ్చు, తాము అందుబాటులో ఉండకపోయినప్పుడు సొంత ఊర్లో భూములు కొనాలన్నా కూడా భయపడే పరిస్థితి. డబ్బులుండి కూడా ఏమో ఆ భూమికి ఎలాంటి వివాదం ఉందో, ఎవడొచ్చి కబ్జా చేస్తాడో, ఎందుకు మనకి గోలా అన్నట్టుగా డబ్బులుండి కూడా ఎవరు భూములు కొనలేని పరిస్థితి, కొనాలని ఉన్నా కూడా. కానీ ఒక్కసారి land titling act వచ్చి భూములన్నీ రిజిస్టర్లోనికి ఎక్కితే ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది భూములన్నింటికి. మీ భూమి మీది అని ఒకసారి ప్రభుత్వం గుర్తించిన తర్వాత ఆ తర్వాత దానికి సంబంధించి ఏదైనా తేడా జరిగితే ఆ భూమికి సంబంధించిన పరిహారం ప్రభుత్వమే బాధ్యతగా ఇస్తుంది. దాంతోపాటు తిరిగి ఆ భూమిని అప్పగించేందుకు అవసరమైన అన్ని చర్యలు ప్రభుత్వమే మన తరఫున తీసుకుంటుంది. ఇది land titling act. ఇదేదో జగన్మోహన్ రెడ్డి తెచ్చారు అంటూ మాట్లాడుతున్నారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఎందుకు ప్రధాన కారణం ఏంటంటే చాలా భూ వివాదాలన్నీ ఒక్కసారి కోర్టులకు పడ్డాయంటే పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు నడుస్తున్న భూ వివాదాలు కూడా ఉన్నాయి. ఆ ప్రయత్నంలో భూమిని వదులుకోలేక, పోరాటం ఆపలేక కొందరు తమ జీవితాలనే మొత్తం ఆ జీవితం అంతా ఆ పోరాటంతోనే గడిచిపోయి ఆఖరికి సాధించి సాధించలేక జీవితాలు ముగిస్తున్న ఉదంతాలు కూడా ఉన్నాయి. land titling act వస్తే వాటన్నిటికీ చెక్ పడుతుంది. సరే, వివాదాలు ఎక్కడైనా ఉంటాయి, ఆ వివాదాలకు సంబంధించిన భూముల్ని మాత్రం డిస్ప్యూట్ లిస్టులో పెడతారు కాబట్టి దాన్ని ఆ తర్వాత పరిష్కరించవచ్చు. మిగిలిన భూములన్నింటికీ శాశ్వతంగా ఒక గ్యారెంటీ వస్తుంది. ఎవడు కబ్జా చేయడానికి ఉండదు, అక్రమాలు చేయడానికి ఉండదు. ఒకసారి ప్రభుత్వం గుర్తించిన తర్వాత ఆ భూమికి ప్రభుత్వమే గ్యారెంటీగా ఉంటుంది. ఇలాంటి యాక్ట్, పైగా ఈ యాక్ట్నే జగన్మోహన్ రెడ్డి తయారు చేసింది కాదు, నరేంద్ర మోడీ ప్రభుత్వమే, niti aayog ఈ చట్టాన్ని ప్రతిపాదించింది. తొంభైకి పైగా దేశాల్లో ఈ land titling act విజయవంతంగా అమలవుతోంది. ఏదో ఇక్కడ ఏపీలో మాత్రమే మొత్తం ప్రయోగం చేస్తున్నారు అన్నట్టుగా. అప్పట్లో కోవిడ్ సమయంలో కూడా ఇలాగే కరోనాను జగన్మోహన్ రెడ్డి ఏపీలో సృష్టించాడు, ఏపీలో అడ్డుకోలేకపోయారు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది. అచ్చం ఇది కూడా అలాగే ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తోంది తెలుగుదేశం పార్టీ. అయితే ఎంతో ఇష్టపడి కేంద్ర ప్రభుత్వమే ప్రతిపాదించిన ఈ చట్టాన్ని చంద్రబాబు నాయుడు ఈ స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నా కూడా, ఆఫ్ కోర్స్ మోడీ సభల్లో వ్యతిరేకించడం, మోడీ ఎదురుగా చంద్రబాబు నాయుడు వ్యతిరేకించడం లేదు, బయట మాత్రం విపరీతంగా నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వమే ప్రతిపాదించిన ఈ చట్టానికి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీ, జనసేన ఈ స్థాయిలో వ్యతిరేక ప్రచారం చేస్తుంటే మోడీ కానీ అమిత్ షా కానీ ఎందుకు వాళ్ళని పిలిచి మాట్లాడడం లేదు, సర్ది చూపడం లేదు అంటే, బహుశా చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే ముస్లిం రిజర్వేషన్ల అంశంలో కావచ్చు, ఈ land titling act విషయంలో కావచ్చు, దీనిపైన మేము మా స్టాండ్ తీసుకొని ఏపీ వరకు ఏది అవసరమో అదే మాట్లాడదాం, మీరు పట్టించుకోమాకండి, ఎన్నికల తర్వాత కావాల్సిన అసలు విషయాలు చూసుకుందాం, కాబట్టి మాకు మేము చేసే పనులు ఇక్కడ అభ్యంతరం చెప్పవద్దు అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏమన్నా బీజేపీ పెద్దల్ని కన్విన్స్ చేశారా అన్న అనుమానం అయితే ysr congress party నుంచి వ్యక్తమవుతుంది. పక్కన తెలంగాణలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఏ రాష్ట్రానికి వెళ్ళినా సరే ముస్లిం రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని అమిత్ షా మాట్లాడతారు, మోడీ మాట్లాడతారు. ఏపీకి వచ్చినప్పుడు మాత్రం దాని గురించి మాట్లాడరు. అంటే చంద్రబాబు నాయుడు కన్విన్స్ చేశారు, ఇక్కడ ముస్లిం ఓట్లతో మనము గెల అవసరం ఉంది కాబట్టి మీరు ఇక్కడ మాట్లాడద్దండి అని కన్విన్స్ చేస్తున్నారా? కేంద్ర ప్రభుత్వమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రతిపాదిస్తుంది, ఏపీలో మాత్రం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రోజు దాని మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు, బీజేపీ వాళ్ళు మాత్రం మాట్లాడరు. అంటే ఇదంతా ప్రజల్ని ఒక తప్పుదోవ పట్టించే వ్యవహారంలాగా సాగుతోంది. ఇంకా దారుణం ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిదిలోనే పయ్యావుల కేశవ్ అసలు భూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి మించిన చట్టం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదన్నట్టు మాట్లాడారు. అద్భుతమైన చట్టం, దీని అమలులో కొద్ది ఇబ్బందులు రావచ్చు, కానీ ఒక్కసారి మొత్తం క్లియర్ అయిందంటే ఇక తిరుగుండదు, ఇది ఎంతో విజయవంతమైనది, అద్భుతమైనది, మేము పార్టీలకు అతీతంగా దీన్ని అందరూ సమర్థించాలని పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. పయ్యావుల కేశవ్ ఏం మరి అనామకుడు కాదు, ఏదో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే కూడా కాదు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ ఎమ్మెల్యే, ఆయనే సమర్థించారు, అందరూ చప్పట్లు కొట్టారు. ఈ రోజు మాత్రం పూర్తిగా రివర్స్లో మాట్లాడుతూ ఉన్నారంటే, అప్పట్లో కంప్యూటర్లు ఈ దేశంలోనికి వచ్చినప్పుడు ఎలాగైతే వ్యతిరేకించారో ఇప్పుడు అదే తరహాలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నట్టుగా ఉంది. సాధారణంగా అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఈ land titling act మీద ఇంతగా నెగిటివ్ ప్రచారం చేసి ఉండేవారు కాదేమో. కానీ చంద్ర జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక తప్పు ఏంటి అంటే పట్టాదారు పాస్ పుస్తకాల మీద తన ఫోటో వేయించుకున్నారు. ఏది భూ సర్వేలో భాగంగా సర్వే చేసిన తర్వాత ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలపైన. అది ysr congress party చేసిన తప్పే, దాంట్లో అనుమానం ఏం లేదు. దాన్ని చూపెట్టి చూసారా, సర్వే చేసిన దానికే మీ తాతల ఆస్తులకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారు. ఇక ఈ భూ land titling act కూడా వస్తే మీ మొత్తం భూములన్నీ ఆయనే తీసేసుకొని తాకట్టు పెట్టేసుకుంటారు, తాకట్టు పెట్టి బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకుంటారంటూ ప్ర ప్రచారం చేస్తున్నారు. అంటే బ్యాంకర్లే అంత పిచ్చోళ్ళ ఉంటారా? మొత్తం ప్రజల భూములన్నీ నేను తాకట్టు పెడతా అప్పులు ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తారా? కేంద్ర ప్రభుత్వం అంటే ఒకటి ఉండదా? బ్యాంకర్లకు ఆ మాత్రం తెలివి ఉండదా? ఆరోపణలు చేస్తున్న వాళ్ళకు కూడా అంత మాత్రం ఆలోచన వాళ్ళకి లేదా? లేకుంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకొని ఇలాంటి అపోహలు సృష్టిస్తున్నారా? ఇవన్నీ చూడాలి. ఎందుకంటే చట్టాల్లో ఒక చట్టం చేసినప్పుడు తొలి దశల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ దాన్ని ఓవర్కమ్ చేసి ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత శాశ్వతంగా మొత్తం అందరూ హ్యాపీగా ఉండవచ్చు, ఎలాంటి వివాదాలు లేకుండా. ఈ దేశంలో చాలా క్రైమ్ కావచ్చు, భూ భూ వివాదాలే కారణం. కబ్జాలు చేసేస్తున్నారు అమాయకులువి. ఎక్కడో సంపాదించుకొని ఎక్కడో దూరంగా ఉద్యోగం కోసం ఎక్కడో పోయింటారు, ఇక్కడ ఆ భూముల్ని ఎవడెవడో కబ్జా చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితే ఉండదురా బాబు. land titling act వస్తే మొత్తం ప్రభుత్వం గ్యారంటీగా ఉంటుంది మీ భూములకి. ఏదన్నా తేడా వస్తే మేమే నష్టపరిహారం కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని అష్యూరెన్స్ ఇస్తూ ఉంటే ముఖ్యమంత్రి మొత్తం భూములు లాగేసుకుంటారు. అది సాధ్యమవుద్దా? ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన మొత్తం భూములను లాగేసుకుంటూ ఉంటే ఏ కోర్టులు ఉండవా? పైగా ఈ చట్టం వస్తూ ఉన్నప్పుడు కేంద్రం కూడా అనుమతిచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం చూడదా? కోర్టులు లేవా? హైకోర్టు లేదా? సుప్రీంకోర్టు లేదా? మొత్తం ముఖ్యమంత్రి అనే వ్యక్తి కేవలం భూములు కబ్జా చేసుకోవడానికి, ప్రజల భూములు లాగేసుకోవడానికి చట్టం తెచ్చుకుంటారా?